ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించటివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. ఈ రకంగా కర్దమ మహర్షి యొక్క అర్ధాంగి అయినటువంటి దేవహూతి తన బిడ్డ కపిలాచార్యుల వారి యొక్క ఉపదేశాన్ని శ్రద్ధగా వింది. ఆమెకున్న మోహం అంతా తొలగిపోయింది. ఇప్పుడు కన్నతల్లి కపిలాచార్యునికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేసింది. అంటే కొడుకుకి సాక్షాత్తు నారాయణుడు ఆయన కపిలుడు అంటే మహర్షి కపిలాచార్య అని విష్ణు సహస్రనామాల్లో వస్తుంది. అలాంటి కపిలుడు కన్నతల్లి కపిలాచార్యునికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేసింది. పరబ్రహ్మానికి సంబంధించిన తాత్వికమైన సాంఖ్య జ్ఞానంతో కపిలుణ్ణి విశేషంగా కీర్తించింది. చేసి, నాయనా నాకెంతో సహాయం చేశావు నీవు, నీ వల్ల నేను బాగుపడ్డాను అని చెప్పి ఆయనలో విష్ణువును దర్శించింది. ఆమె విష్ణువును దర్శించి, మహానుభావ, వటపత్రశాయమైన నీవు లీలగా కాలి బొటన వేలి మీద వేలి నోట్లో పెట్టుకొని అందులో ఉండే అమృతత్వాన్ని ఆస్వాదిస్తూ ఉంటావు. అలాంటి ఆదినారాయణమైనటువంటి నీవు నా పూర్వకన్య విశేషం వల్ల నా కడుపును పుట్టావు నాన్న అని పరమాత్మ స్వరూపుడమైన నీవు అవతారాల మీద ముచ్చటపడి రఘురామచంద్రుడుగా, శ్రీకృష్ణ ప్రభువుగా, వరాహస్వామిగా, నరసింహమూర్తిగా ఆకారాలు ధరించి దుష్ట శిక్షణం శిష్టరక్షణం చేస్తావు. ఉత్తమ ధర్మంలో ప్రవృత్తమైన చిత్తం ఉన్నటువంటి భక్తులకి జ్ఞానదృష్టిని ప్రసాదించడం కోసంగా వాసుదేవ, సంకర్షణ, అనిరుద్ధ, ప్రద్యుమ్న అనేటటువంటి వ్యూహాలను అవలంబించి ప్రవర్తిస్తావు. ఏ దోషాలు లేనటువంటి వాడివి, అనంత కళ్యాణ గుణ సంపన్నుడివి నీవు. ఆయన అలాంటి నీ మహత్వాన్ని వర్ణించడం నా వల్ల అవుతుందా? చతుర్ముఖుడికి కానీ చతుర్వేదాలకు కానీ ఎవరికి కూడా సాధ్యం కాదు. నేను ఎంత దాన్ని కనుక అని నిన్ను తెలుసుకున్నాను నా భాగ్య విశేషం వలన అని చెప్పింది. అంతేకాదు, మంగళకరమైన నీ నామాన్ని స్మరించినా 10 మందితో కలిసి పాడినా దరిద్రులు సైతం శ్రీమంతులవుతారు. అంతేకాదు, అలాంటి అగ్నిష్టం మొదలైన యజ్ఞాలు కూడా చేసిన వారికంటే పరిశుద్ధులవుతారు అని ఆమె విశేషంగా ఆ ఒక మాట చెప్పింది. ధరిత్రిలో ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే, భక్తిపూర్వకంగా నీ దివ్యమంగళమైనటువంటి నామాన్ని ఆ నాలికి చివర నిలుపుకొని జపిస్తే వాడు కుక్క మాంసం తినేవాడైనా చండాలుడైనా సరే వాడు బ్రాహ్మణుడి కంటే గొప్పవాడవుతాడు అని చెప్పింది. అంటే భగవన్నామంలో ఉన్నటువంటి మహావిశేషం అటువంటిది. ఈ పరమార్థాన్ని బాగా తెలుసుకున్న సర్వజ్ఞులు లోకపావనమైన నీ మధుర కథాసుధారసాన్ని తనివితీరా ఆస్వాదిస్తూ ఉంటారు. పుణ్యతీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం వాళ్ళకు లభిస్తూ ఉంటుంది అని చెబుతూ ఇప్పుడు నీకు నమస్కరిస్తున్నామని చెప్పింది. ఈ రకంగా దేవహూతి స్తుతిస్తే మాతృప్రేమతో నిండినటువంటి కపిలాచార్యుల వారు కరుణా రసాద్ర హృదయుడై అమ్మతో అంటున్నాడు, అమ్మా, సుఖస్వరూపం మోక్షప్రదమైనటువంటి యోగ మార్గాన్ని నీకు తేటతెల్లంగా చెప్పా కదా, నా మాట విని నువ్వు దృఢమైనటువంటి మనస్సుతో చక్కగా దీని ఈ అనుష్ఠానం చేసుకుంటూ ఉండు అని చెప్పాడు. అని చెప్పి దీనివల్ల నీకు జీవన్ముక్తి లభిస్తుంది. ఈ మార్గానికి ఇష్టపడినటువంటి వాళ్ళకి మృత్యుభీతి కలుగుతూ ఉంటుంది, సుఖ సంతోషాలు వాళ్ళకు ఉండవు అని ఆ దేవహూతి మనస్సు సంతోషించేటట్టుగా ఆత్మతత్వాన్ని ఉపదేశించి వెళ్ళిపోయినాడయ్యా కపిలాచార్యుల వారు అని మైత్రేయ మహర్షి విదురుడికి చెప్పాడు ఈ విషయాన్ని. అలా కపిలుడు వెళ్ళిపోయిన తర్వాత కపిలాచార్యుల వారు దేవహూతి తన కొడుకు చెప్పిన ఉపదేశాన్ని చక్కగా విని జ్ఞానోదయం కలిగినప్పటికీ కూడా కొంత అశాంతి పొందింది. ఎందుకంటే తన భర్త కర్దమ ప్రజాపతి ముందుగానే వెళ్ళిపోయినాడు. ఇప్పుడు కన్న కొడుకైన కపిలుడు కూడా తను విడిచిపెట్టిపోయినందువల్ల దూడను పోగొట్టుకున్న గోమాత రీతిగా ఆ తల్లి తలడిల్లిందట. మాటి మాటికి కపిలుడిని ఆయన చెప్పిన మాటల్ని కూడా జ్ఞాపకం చేసుకోసాగింది. అంతేకాదు, ఈ రకంగా కర్దమ ప్రజాపతి తన ప్రభావాలు కల్పించిన తపోవనం వైపు చూసింది. ఆ కర్దమ ప్రజాపతి అద్భుతమైన తపోవనాన్ని ఒక ఆశ్రమాన్ని నిర్మించాడు. అది చూసింది. అత్యంత హార్దంగా రమణీయంగా ఆ తపోవనం గోచరించింది. ఆ తపోవనం పక్కనే అందమైన భవనం ఒకటి ఉన్నది. ఆ భవనం అత్యంత బంగారు తలుపులతో పొదిగినటువంటిది. అక్కడ రకరకాలైనటువంటి వైభవాలన్నీ ఉంటే ఆ భవనంలో ఏనుగు దంతాలతో చేయబడినటువంటి పట్టె మంచాలపైన తెల్లని పట్టు పరుపులు పరిచి ఉన్నాయి. ఒక పక్క ముత్యాల పల్లకీలు, ఇంకో పక్క సువర్ణ పీఠాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి వైభవోపేతమైనటువంటి వస్తుసంపద అంతా కూడా చూసి దేవహూతి వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉన్నది. జయ శ్రీరామ్. అలాంటి అందమైనటువంటి తపోవనాన్ని దర్శించి అక్కడ ఉండేటటువంటి భోగ వస్తువులన్నింటినీ కూడా పరిత్యజించింది ఆమె. అటువైపు కూడా చూసి ఇది మనవి కాదు అని చెప్పి విడిచిపెట్టింది. విడిచిపెట్టి ఆ కర్దమాశ్రమాన్ని వదిలిపెట్టి దేవహూతి ఇప్పుడు తపోదీక్షలో సిద్ధపడింది.
ఇప్పుడు సరస్వతి నదిలో ఉన్న బిందు సరోవరంలో ముప్పోట్ల మంత్రపూర్వకంగా చక్కగా స్నానం చేసేది. తపోనియమం వల్ల, ఆమె నుంచి చేసే అనుష్ఠానం వల్ల శరీరం అంతా కూడా చిక్కి కృషించిపోయింది. దేవహూతి తన కడుపున పుట్టినటువంటి ఆ కపిలాచార్యుల వారిని అవతరించిన కపిలాచార్యుల వారిని సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ఏకచిత్తంతో అనేక విధాలుగా ధ్యానం చేయటం మొదలుపెట్టింది. ఆమె అఖండమైన భక్తి ప్రవాహంతో ఆమె ఆవహిస్తే ఆమె తన్మయురాలైంది. ఇప్పుడు ఆమె మనస్సులో వైరాగ్యం కుదురుకుంది, ఆ వైరాగ్య భావంతో ఉంది. పరిశుద్ధమైన మనస్కురాలైన దేవహూతి అత్యంత యోగ్యమైన అనుష్ఠానంతో బ్రహ్మజ్ఞానం సంపాదించగలిగింది. ఇప్పుడు నిరంతరమైన నిష్ఠతో నిర్మలమైన తత్వజ్ఞానం ఆమె కలబడింది. జీవభావం తొలగిపోయింది, దైవభావం కలిగింది, పరబ్రహ్మతో సమాధి సిద్ధించింది. పునరావృతి రహితమైనటువంటి ప్రవృత్తి ఆమెని ఆశ్రయించింది. కళ్ళలో కనిపించే వస్తువులన్నీ మేలుకున్న తర్వాత ఏ రకంగా కనిపించవో అట్లా దేవహూతి కూడా తన గతానంతా మర్చిపోయింది. పొగలేని అగ్నిశిఖలాగా ప్రకాశించింది అంటాడు. అఖండమైన యోగ ప్రభావం వల్ల ఆమె మనస్సు ఆకాశానికి ఎగిసి పరమ కరుణామయుడైనటువంటి పరవాసుదేవుని శ్రీచరణ కమలాలలో లీనమైపోయింది అని చెప్పాడు. ఈ రకంగా కపిల మాత దేవహూతి కపిలుడు చేసిన ఉపదేశానుసారంగా విష్ణు నారాయణులు విలీనమైపోయింది. ఆ సతీమ తల్లి మోక్షాన్ని అందుకున్న పవిత్ర క్షేత్రం సిద్ధిపదం అనే పేరుతో ప్రసిద్ధి వహించింది అన్నాడు. ఇప్పుడు కపిలుడు కన్నతల్లి ఆజ్ఞ ప్రకారం సిద్ధులు, చరణులు, గంధర్వులు, అప్సరసులు, మునులు చేసే వందనాలు అందుకుంటూ నెమ్మదిగా సముద్ర తీరానికి చేరాడట. అక్కడ సముద్రుడు సమర్పించినటువంటి కానుకలన్నీ కూడా పూజలన్నీ స్వీకరించాడు. సాంఖ్యాచార్యుల చేత సంస్తూయమానమైన యోగ మార్గాన్ని అవలంబించాడు. ముల్లోకాలకు శాంతిని ప్రసాదించడం కోసంగా తండ్రి గారి యొక్క తపోవనాన్ని నిశ్చల చిత్తంతో ఉత్తర దిక్కుగా ప్రయాణం చేశాడు అని చెప్పాడు. నానా అని మైత్రేయ మహాముని విదురుతో చెప్తున్నాడు.
ఒకప్పుడు శ్రీకాకుళం హైదరాబాద్ వస్తుంటారు.
మహర్షి మైత్రేయ మహర్షి విదురుతో చెప్తున్నాడు, నాయనా, ఈ ఉపాఖ్యానాన్ని నాకు తెలిసినట్టుగా నీకు చెప్పాను.
తెలంగాణ
ఈ కపిల దేవహూతి సంవాదం ఉందే, ఇది అత్యంత పవిత్రమైనటువంటిది.
పోయేట్టు కూర్చున్నారు.
దీనిని కపిల ప్రోక్తమైనటువంటి యోగశాస్త్రం అని కూడా అంటారు.
కావున కావేరీ లారీ ఆయన శ్రీరంగం పోయేవాడు.
ఎవరైతే ఈ సంవాదాన్ని అత్యంత భక్తితో వింటాడో, పఠిస్తాడో అలాంటి పుణ్యాత్ముల పాపాలకు దూరమైపోయి పుణ్యలోకాలను చేరుకుంటారు.
ఆరోగ్యం బాగాలేక లారీ
సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క పాద కమలాలను వాళ్ళు చేరుకుంటారు అని మైత్రేయుడు విదురుడు చెప్పాడు. చెప్తే ఆ విషయాన్ని విన్నటువంటి శుకయోగీంద్రుడు పరీక్ష అనేది ఇది ఈ విషయం అంతా కూడా చెప్పాడు అని సూతుడు శౌనకాది మహాములు వెల్లడించాడు అన్నాడు.
కావేరీ లారీ.
అంత విశేషమైనటువంటి దీన్ని జనకసుత మనో విమల సారస కోమల చంచరీక చందన సరదిందు కుందహరతా రమరాళపటీర చంద్రికా వినత యశో విశాల రఘువీర ధరస్మిత పద్మపత్రలోచన నిటలాంబక ప్రకట చాప విఖండన వంశమండన అని ఆ అద్భుతమైన తరళంతో దీన్ని మనం పూర్తి చేస్తూ ఉన్నాం. శ్రీనివాస అనుగ్రహం వల్ల, శ్రీ రామమూర్తి కృపాకటాక్ష విశేషం వల్ల మనం మూడవ స్కంధాన్ని పూర్తి చేశాం. ఇక నాలుగవ స్కంధానికి సిద్ధమవుతాం రేపటి నుంచి. జై శ్రీరామ్.